దీన్ని ఎవరైనా సినిమా అంటారా అంటూ అఖండ 2పై కామెంట్స్ చేసుకొచ్చారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి అందరి హీరోలతో మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. అయితే మరి నందమూరి నరసింహం బాలకృష్ణ సినిమాపై ఇంతలా మాట్లాడుతుందని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరని చెప్పాలి. స్నేహారెడ్డి సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గానే ఉంటూ ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి పిక్స్ పంచుకుంటూ అందరితో చాలా సరదాగా ఉంటుంది స్నేహారెడ్డి. ఎక్కువగా బయటికి మాత్రం వెళ్ళదు, కానీ అందరితో కూడా కలిస్తే, బయట కలిస్తే మాత్రం చాలా చాలా అద్భుతంగా మాట్లాడుతుంది స్నేహారెడ్డి. అయితే అందరు హీరోలు అంటే కూడా తనకి చాలా చాలా అభిమానం. అందులో పెద్దగా గౌరవప్రదంగా ఉండేది ఎవరంటే బాలయ్య గారి పేరే చెప్తుంది స్నేహారెడ్డి. ఇక అఖండ 2 సినిమా చూసిన తర్వాత నిజంగా నేనైతే బాలయ్య గారికి ఫుల్ ఫ్యాన్ అయిపోయాను. చాలా అద్భుతంగా ఉంది ఆ సినిమా. ఇలాంటి సినిమా నా జీవితంలో చూస్తానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.